శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శ్రీమద్ భగవద్గీతలో 8వ అధ్యాయమైనటువంటి అక్షర పరబ్రహ్మ యోగంలో ఈరోజు మనం 4వ శ్లోకం 5వ శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకుందాం. 4వ శ్లోకం, అధిభూతం క్షరో భావః పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర. మనకు పరమాత్మ మనకు 7వ అధ్యాయం చివరిలో ఆయన బ్రహ్మ తద్బ్రహ్మ మరి తదాత్మ అధ్యాత్మం కర్మ అధిభూతం అధిదైవం అధియజ్ఞం అవి ప్రయాణకాలే ఏ విధంగా ఉండాలి అనే ప్రశ్నలు ఆయన చెప్పిన దానిని అర్జునుడికి సందేహం వచ్చి ఆయన అడుగుతున్నాడు. ఏంది అది ఆ తద్బ్రహ్మ అంటే ఏంది, అది అధ్యాత్మం అంటే ఏంది, కర్మ అంటే ఏంది, మళ్ళీ అధిభూతం అంటే ఏంది, అధిదైవం అంటే ఏంది, అది యజ్ఞం అంటే ఏంది, మళ్ళీ దేహాల్లో ఉండే ప్రయాణ కాలంలో ఆ దేవుడు ఎలా ఉంటాడు, ఈ విషయాన్ని కూడా ప్రశ్నలు వేశారు అర్జునుడు మనకి ఈ అధ్యాయం 8వ అధ్యాయంలో మొదటి 2 శ్లోకాలు. దానికి జవాబుగా పరమాత్మ 3వ శ్లోకంలో చెప్పడం మొదలుపెట్టారు. మొదటి 3 ప్రశ్నలకు జవాబు చెప్పాడు. ఏం చెప్పారు? కిం తద్బ్రహ్మ, బ్రహ్మ అంటే ఏంది అంటే ఆ బ్రహ్మ అంటే అక్షరుడు, అంటే శాశ్వతమైన వాడు, ఆయనే చాలా గొప్పవాడు, ఉత్కృష్టమైన వాడు, ఆయన ఒక్కడే, ఆయన మించింది ఇంకోటి లేదు అనే విషయాన్ని చెప్పేశాడు దానికి జవాబు. ఇంకా రెండోది అధ్యాత్మం అంటే ఏంది అంటే ఆయన యొక్క భావం, ఆ భావ స్వభావం ఏదైతే ఉందో, పరమాత్మ యొక్క స్వభావం ఏదైతే ఉందో అదే ప్రత్యేగాత్మగా ప్రతి జీవిలో ఉంది అనే విషయాన్ని చెప్పేశారు. ఇంకా కర్మ ఏంది అంటే ఆ సమస్త జీవుల్లో ఉండేటువంటి పుట్టుక కారణం కర్మ. ఆ కర్మ ఒక యజ్ఞంలా జరుగుతోంది, ఆ యజ్ఞ కర్మ అంతా చేయించేవాడు పరమాత్మ అనే విషయాన్ని మనకి 3వ శ్లోకంలో మూడింటికి జవాబు చెప్పేశారు. ఇప్పుడు 4వ దానికి జవాబు చెప్తున్నారు. 4, 5, 6వది వచ్చేసి మనకు 5వ శ్లోకంలో చెప్తారు. ఏడోది వచ్చి అక్కడ చెప్తారు, ఇక్కడ మిగతా 3 చెప్తున్నారు. అధిభూతం, అధిభూతం అంటే ఏంది అని అడిగాడు కృష్ణ. అర్జునుడు ఏమడిగాడు? అధిభూతం, అధిభూతం చ కిం ప్రోక్తం, ఏది చెప్పబడుతుంది, అధిభూతం ఏది చెప్పబడుతుంది అని అడిగాడు. దానికి కృష్ణ పరమాత్మ చెప్తున్నారు, అధిభూతం కరో భావ.
క్షరో అది ఎటువంటిది? అధిభూతం అంటే దేన్ని అంటారంటాయా? ఏదైతే నశించిపోతూ ఉంటుందో దాన్ని అధిభూతం అంటారు అని చెప్తున్నాడు. అంటే నశించేవంటే విశ్వంలో దేనికైతే పుట్టుక ఉంటుందో అది ఖచ్చితంగా నశిస్తుంది. మనం చూస్తున్న ఎన్ని వస్తువులు చూసినా ఏమి చూసినా ప్రకృతిలో ఉండే ప్రతి ఒక్కటి అపరాప్రకృతి, పరాప్రకృతి. ఆ అపరాప్రకృతి అంతా కూడా అసత్, అసత్తు రూపంలో ఉంది, అంతా నశించిపోతుంది. అదే అసతోమా సద్గమయ, అసత్తుగా ఉండే ఈ యొక్క లోకంలో ఉండేవన్నీ కూడా అసత్, అవన్నీ నశించిపోతాయి. వాటికి పుట్టుగా ఉంది, మరణం ఉంది. నశించే వాటిలో ఉంచద్దు, నశించని ఆ సత్, ఆ పరాశక్తిలో కలిసిపోవాలని పరమాత్మను కోరుకుంటాం మనం. అదే ఇక్కడ చెప్తున్నాడు, మనకు కనిపించే అపరాప్రకృతి అంతా కూడా నశించిపోతుంది. ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాం చూడండి, చిన్నప్పటి నుంచి మనకు మన శరీరమే చూసుకుంటే పుట్టినప్పటి నుంచి పుట్టాం, పుట్టినప్పటి నుంచి మనకు మా బాల్యం మనలోనే కలిసిపోయింది. మళ్ళీ యవనం వచ్చింది, యవనం కలిసిపోయింది, ముసలితనం వచ్చింది, ముసలితనం కలిసిపోతుంది, మళ్ళీ మరణం వచ్చేస్తుంది. ఈ విధంగా పుట్టడం నశించపోవడం ఉంటుంది. ప్రతి ప్రతి వస్తువుకి ప్రతి దానికి ఉంటుంది. నువ్వు ఎంత ఎంత బంగారు వస్తువుని తెచ్చి పెట్టుకో, ఎన్ని రాళ్ళు పెట్టుకోకుండా పెట్టుకో, అది కరిగిపోతుంది, నశించిపోతుంది. తరుగుదల అని చెప్తారు. ఇప్పుడే ఇంకో గంటకు పోయినా కూడా ఇంకో షాప్లో తరుగుదల పెట్టేస్తారు, ఆయన తరుగుదల వస్తుంది. అలాగే ఎంత విలువైన తీసుకున్నా కూడా దానికి కూడా నశించే స్వభావం ఉంటుంది. ఏదైనా మన గుడ్డలు కూడా మంచి గుడ్డలు కొనుక్కుంటాం, అని బీరువాలో పెట్టుకుంటాం, కానీ నువ్వు కట్టకుండా ఎన్నేళ్ళునా ఉండు, దానికే అదే చీకి చినిగిపోతుంది విచిత్రంగా, నువ్వు వాడకపోయినా కూడా. అంటే ఆ పుట్టింది అంటే దాన్ని నశించే స్వభావము దానికి ఉంటుంది. కాబట్టి నశించే స్వభావం ఉన్నటువంటి అవన్నీ కూడా అధిభూతం అనబడతాయి అని పరమాత్మ దానికి జవాబు చెప్పారు. ఇంకా అధిదైవం అంటే ఎవరు అని అడిగాడు అర్జునుడు. అప్పుడు చెప్తున్నాడు, పురుష పురుషాది దైవతం, పురుషుడు అనేవాడే అధిదైవం. మరి పురుషుడు ఎవరు? పురుషుడు అంటే విశ్వమంతా వ్యాపించిన వాడు, విశ్వానికంతా చైతన్యం ఇస్తున్నవాడు, ఆ శక్తి ఇస్తున్న, జీవశక్తి ఇస్తున్నవాడు ఆ పరమాత్మ. ఆయన్ని పురుషుడు అంటారు. ఆ పురుషుడినే హిరణ్య గర్భుడు అంటారు. హిరణ్య గర్భుడుగా ఉండి ఆయన అంటే తనలో ప్రకాశించే శక్తి అంతా పెట్టుకొని ఆ శక్తినంతటినీ అందరికీ జీవశక్తిగా ప్రసరింప చేస్తున్నాడు ఆ పరమాత్మ.
కాబట్టి అటువంటి వాడు పురుషుడు. అంటే వ్యాపించిన వాడికే ఇది సాధ్యం. సమిష్టిగా అందరికీ ప్రతి ఒక్క జీవానికి కూడా జీవం ఇస్తున్నవాడు పరమాత్మ. కాబట్టి ఆయన హిరణ్య గర్భుడు, ఆయన్నే పురుషుడు అన్నారు. కాబట్టి ఇది అది దైవం అంటే అని పరమాత్మ చెప్తున్నాడు. నేనే పురుష రూపంలో ఉండి మీకు హిరణ్య గర్భ రూపంలో ఉండి మీకు అందరికీ శక్తి ఇస్తున్నాను. ఇప్పుడు మన శరీరమే ఉంది, మన కళ్ళు చూస్తున్నాయి అంటే మన కళ్ళకు శక్తి ఇచ్చే దేవత లోపల కూర్చోంది. మనకు లలితా సహస్రం చెప్తారు, మనకు మనలోనే అక్షరాలు కూర్చొని మాతృక వర్ణ రూపిణి, ఆ అక్షరాల యొక్క దేవతలంతా మనలో కూర్చో ఉన్నారు. మన ఇంద్రియాలకు దేవతలు ఉన్నారు. అన్నింటికి మన శరీరం మొత్తం దేవతలే ఉంది, దేవతా వ్యవస్థ అంతా ఉంది. ఆ వ్యవస్థ అన్నింటికి కేంద్ర స్థానంగా ఉన్నవాడు పురుషుడు. ఆయన వల్లే మిగతా అంతా శరీరానికి అంతా కూడా శక్తి ఇవ్వబడుతుంది. అందరి దేవతలకు శక్తి ఇవ్వబడుతుంది, తద్వారా మనకు శక్తి వస్తుంది. ఆయనే పురుషుడు. అలాగే విశ్వం అంతా కూడా ఒక్కసారి మన శరీరమే తీసుకుంటే అలా ఉంటే ఇంకా విశ్వానికి ఉండే ప్రతిదానికి శక్తి ఇచ్చే శక్తి ఎవరికి ఉంది? ఆ పురుషుడికే ఉంది. కాబట్టి అందువల్ల ఆయన అది దైవం అయ్యాడు. అధియజ్ఞో అహమేవ అత్ర దేహే, దేహములో మరి అది యజ్ఞం అంటే ఏంది, అది దేహంలో ఎలా ఉంటుంది అని అడిగాడు అర్జునుడు. అది చెప్తున్నాడు. ఇక్కడ మనం కృష్ణ పరమాత్మ అర్జునుడిని ఏమనిపిస్తున్నాడు? దేహ భృతాంవర. ఆయన సంబోధన చూడండి, దేహ భృతాంవర, నువ్వు దేహము ధరించి ఉన్నావు అంటే దేహము ధరించిన ప్రతి జీవికి ఆయన ఏమవుతున్నాడు? ప్రతి జీవిలో చైతన్య శక్తిగా ఉన్నాడు. ప్రతి జీవి నశించిపోతారు. కాబట్టి ఆ జీవలక్షణం నశించే శరీరము నువ్వు కూడా ధరించున్నావు, కానీ నువ్వు శ్రేష్ఠుడివి. ఎందువల్ల శ్రేష్ఠుడివి? జిజ్ఞాసతో జ్ఞానం తెలుసుకుంటున్నావు. ఇప్పుడు ప్రశ్నలు వేస్తున్న జిజ్ఞాసతో అడుగుతున్నాడు. మనము పుట్టాం, మనకి జ్ఞానం తెలియకుండానే జరిగిపోతుంది. కానీ వాళ్ళకి ఆ జ్ఞానం కొద్దో గొప్ప ఉండబట్టే ఇంత చక్కగా కొద్దో గొప్పగా చాలా ఉంది. వాళ్ళు ఉదయం వచ్చి యోగాశాస్త్రం ప్రకారంగా వాళ్ళు సాధన చేస్తారు, ఆ పూజలు చేస్తారు, జపం చేస్తారు, తపం చేస్తారు, అన్ని చేస్తారు. అలాంటి వాళ్ళకి ఈ జిజ్ఞాస ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈయన ఆయన నోట్లో నుంచి వచ్చిన పదాలను వెంటనే అడిగేస్తున్నాడు. ఈ పదాలకు అర్థమైంది, దీన్ని ఏంది, అసలు ఏంది అడుగుతున్నాడు. అదే మనం నుంచి మనం ఎంత పెద్ద పట్టించుకోం. కానీ అర్జునుడు జ్ఞానస్థితిలో ఉన్నాడు కాబట్టి అందుకే చెప్తున్నాడు, వర నువ్వు శ్రేష్టమైన వాడు, దేహం ధరించిన వాళ్ళలో. ఎవరైతే దేహం ధరించిన తర్వాత ఆ పరమాత్మ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు. కాబట్టి వాళ్ళు నువ్వు గొప్పవాడు, శ్రేష్ఠుడివి. నాకు నీకు భేదం లేదు. నరనారాయణులు కదా వాళ్ళు, ఇద్దరికి భేదం లేదు అసలు. కాకపోతే అజ్ఞానంలో ఈయన ఉన్నాడు, జ్ఞానంలో నారాయణుడు ఉన్నాడు. ఆ అజ్ఞానం ఇప్పుడు కొద్దిసేపు వచ్చిందంతే నరుడికి, కానీ ఆయన మళ్ళీ జ్ఞానం సంపాదించడం ఎక్కువసేపు పట్టదు. కాబట్టి అది చెప్తున్నాడు, దేహవృతాం వర, నువ్వు దేహం ధరించిన వాళ్ళలో గొప్పవాడి నాయనా. అప్పుడు ఈ దేహంలో నేను అధియజ్ఞ, నేను యజ్ఞ రూపంలో అహం, నేనే ఉన్నాను.
అత్ర ఆ శరీరంలో కూర్చో ఉన్నవాడు నేనే అధియజ్ఞంగా. అంటే యజ్ఞం మన దేహంలో కూడా ఒక లోపల యజ్ఞం జరుగుతూ ఉంటుంది. యజ్ఞం జరుగుతుంది కాబట్టి కదా మనకు కడుపులో ఆకలి మంట, ఆహుతి వేస్తున్నాం ఉదయం లేచి. ఇది అంతా కూడా మనకి చెప్తాడు, అన్నాద్భవంతి భూత అని చెప్పారు అక్కడ. అన్నం ఎలా అన్నంలోంచి జీవులు పుడుతున్నాయి. అన్నం ఎట్ట పుడుతుంది? వర్షం వల్లే వస్తుంది. వర్షం ఎక్కడి నుంచి వస్తుంది? యజ్ఞం చేస్తే వస్తుంది. యజ్ఞం ఎక్కడి నుంచి వస్తుంది? వేదం నుంచి వస్తుంది. వేదం ఎక్కడి నుంచి వస్తుంది? పరమాత్మ దగ్గర నుంచి వస్తుంది. ఈ విధంగా ఈ యజ్ఞ కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది సృష్టిలో మొత్తం. ఇది ఒక సర్కిల్ జరుగుతూనే ఉంటుంది. అది నిరంతరం జరుగుతుంది. అదే మన శరీరంలో కూడా జరుగుతుంటుంది. ఒక కాలచక్రం అన్ని తిరుగుతూనే ఉంటాయి. మొత్తం ఒక యజ్ఞం. యజ్ఞం అంటే త్యాగపూర్వకమైన క్రియ. ఆ క్రియ మన కర్మలను బట్టి జరుగుతూ ఉంటుంది. అందులో పరమాత్మకు ఎంతవరకు ఉంటుంది? ఈ శరీరాన్ని యజ్ఞం చేయడం, యజ్ఞ వస్తువుగా తయారు చేశాడు, ఇచ్చాడు, మనకి ఇవ్వబడింది. మళ్ళీ ఆ యజ్ఞం రూపంలో మన లోపలే ఆ చైతన్య శక్తిగా కూర్చొని చేస్తున్నవాడు ఆయనే. కాబట్టి యజ్ఞోవై పురుష విష్ణువు అంటారు. విష్ణువే యజ్ఞస్వరూపుడు, వ్యాపించిన వాడే యజ్ఞస్వరూపుడు. కాబట్టి అటువంటి యజ్ఞస్వరూపుడైనటువంటి ఆ పరమాత్మ నేనే అధియజ్ఞంగా ఉన్నాను మీ దేహాలలో అనే విషయాన్ని ఇక్కడ మనకి పరమాత్మ చెప్తున్నారు. ఇది నాలుగో శ్లోకం. ఐదో శ్లోకం, అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కలేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. ఇక్కడ ఇంకా బాగా చెప్తున్నారు. మరి నేనే అధిభూతంగా ఉన్నా, నేనే అధిదైవంగా ఉన్నా, నేనే యజ్ఞస్వరూపంగాను, నేనే అన్నీ ఉన్నాను. అదే అర్జునుడు అడిగాడు, ఎవరైతే నియమ నిష్టలతో ఉంటారో, మనసును ఇంద్రియాలను జయించిన వాడు ఉంటాడో, యోగి అయిన వాడు ఉంటాడో, వాడికి ఏ విధంగా అంతకాలం అంటే శరీరం వదిలేటప్పుడు గుర్తొస్తావు అని ఆయన ప్రశ్న అడిగాడు. ఆ ప్రశ్నకు జవాబుగా ఈ శ్లోకం చెప్తున్నారు. ఈ శ్లోకం కాదు, ఈ శ్లోకం నుంచి మనకు చివరి వరకు దీన్ని పూర్తిగా వివరిస్తారు. అంతకాలేచ శరీరం వదిలే సమయంలో, మామేవా నన్నే స్మరన్ ఎవరైతే స్మరిస్తూ ముక్త్వా కలేబరం తన శరీరాన్ని వదిలేస్తాడో, ఎవరైతే మరణ సమయంలో నన్నే గుర్తు తెచ్చుకొని నా వాడి శరీరాన్ని వదిలేస్తాడో అటువంటి వాడికి యః ప్రయాతి అలాంటి వాడికి సమద్భావం, వాడు నా స్వరూపాన్నే యాతి పొందుతాడు.
కన్నా అస్తి సంశయం, సంశయం ఎంత సందేహం లేదు, ఎంత డౌట్ లేదు, ఖచ్చితంగా వాడు నన్నే చేరుకుంటాడు, నా స్వరూపాన్ని పొందేస్తాడు అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. అప్పుడు అంటే మరణించే సమయంలో భగవంతుడు గుర్తు రావడం, గుర్తు రావాలి, గుర్తు వస్తేనే అప్పుడు ఆయన చేరుకుంటాం మనం. అది సాధ్యమా? కష్టం. ఎందువల్ల? మరణకాలంలో మన దేహంలో వాత, పిత్త, శ్లేష్మ అవంతా రోగాలు వచ్చి అడ్డుకుంటాయి. మన ఇంద్రియాలను పనిచేయనివ్వు, అసలు మనం మెదడు కూడా పనిచేయనివ్వు. ఒక పక్క ఇంద్రియాలు దెబ్బతింటుంటాయి, గొంతు దెబ్బ, గొంతు కఫం అడ్డం వస్తూ ఉంటుంది, మళ్ళీ కళ్ళకి చూపు ఆనదు, స్పృహ ఉండదు, చెవులు వినిపించే శక్తి పోతుంది, బ్రెయిన్కి అన్ని ఆలోచించే శక్తి పోతుంది, శరీరం స్వాధీనం తప్పుతుంది మరణ సమయంలో. పైన కొన్ని వేల తేళ్లు కుడితే ఎంత బాధ ఉంటుందో అంత నరక బాధ శరీరంలో ఉంటుంది. అలాంటి శరీరంలో ఉన్నప్పుడు ఆ సమయంలో భగవంతుడు ఎందుకు గుర్తొస్తాడు? గుర్తురాడు కదా. ఇప్పుడు మామూలుగా మనమే చూసుకుందాం, మనకు మామూలు చిన్న ఆపద వస్తేనే మనం భగవంతుని గుర్తు చేసుకుంటాం. ఆపదలు ఎప్పుడు మించిపోయి ఇంకా అన్ని పరిస్థితులు ఓడిపోతేనే అప్పుడు భగవంతుడా కాపాడంటాం. ముందు అడగం, మన ప్రయత్నం అంతా చేసి ఇంకా ఓడిపోయి ఇంకా లాభం లేనప్పుడు ఆయన పిలుస్తాం. ఆపద సమయంలో కూడా మన ఎన్ని కష్టాలు వచ్చినా కూడా భగవంతుని పట్టుకోవాలనుకోవాలి. మనం ఏం ఆలోచిస్తాం? ఆ సమస్య గురించి, ఆ సమస్యకు మూలమైంది, ఆ సమస్యకు మూలమైన వాళ్ళని తిడుతూ కూర్చుంటాం. ఇప్పుడు ఒక నష్టం వచ్చింది ఒక వ్యాపారంలో, ఏం చేస్తాం? ఇంటిల్లి పాది కూర్చొని ఆ నష్టం చేసిన వాడిని కూర్చోబెట్టి బాగా తిట్టిపోస్తాం. అంతకు మించి భగవంతుని తలుచుకుంటామా? ఏం తలుచుకోం. ఎప్పుడు తలుచుకుంటాం? అయ్యో ఇంత సమస్య వచ్చేసింది, ఇది తొలగించుకోవడానికి భగవంతుడు పట్టుకోవాలి. ఎవరో చెప్తారు, అయ్యో ఆ శ్లోకం చదవకూడదా, మీకు భగవంతుడు అనుగ్రహించేస్తాడు కదా అంతే, అప్పుడు పోతారు. అప్పటిదాకా అసలు అక్కడికి పోవాలనుకోని ఇంట్లో పూజ కూడా మానేస్తారు. ఏం మేము పూజ చేస్తున్నాం అమ్మవారికి, ఏంది అమ్మవారు నా మీద ఇంత దయ చూపించలేదు, మాకు ఇంత నష్టం తెప్పించింది ఈమె, ఈమెను ఎందుకు పూజ చేయాలి మనం అని చెప్పి పూజలు మానేస్తారు. ఆ స్థితికి వెళ్ళిపోతాం. అంటే ప్రపంచ విషయాలు అంత బాగా బలీయంగా మనల్ని ఆకర్షించి పట్టుకుంటాయి. ఇంట్లో ఎవరన్నా మరణించినా నా ఆత్మీయులు పోతే దానికి మనం ఆత్మీయులు పోయేది వాళ్ళ కోసం ఏడుస్తూ కూర్చొని ఇంకా భగవంతుని తిట్టుకుంటూ పూజలు లేకుండా ఏమీ లేకుండా ఉండిపోతాం. అసలు భగవంతుని పట్టించుకోం ఇంకా ఏది ఇంత చిన్న చిన్న కారణాలకే. ఇంకా అటువంటిది మరణ సమయంలో ఎందుకు గుర్తొస్తారు? అవకాశం ఉందా? ఎలా వస్తుంది? ఇప్పుడు ఇన్ని రోజుల ముందు నుంచే ప్రొజెక్ట్ చేయకుండా, ముందు నుంచే భగవంతుడి నామం స్మరించకుండా మరణించే సమయంలో గుర్తురా అంటే గుర్తొస్తారా? సాధ్యమా? అది సాధ్యం కాదు. ఏ జ్ఞానులకు మాత్రమే సాధ్యమవుతుంది.
జ్ఞాన దృష్టి ఉన్న వాళ్ళకు సాధ్యమవుతుంది. ఆ కుటుంబంలో ఒక వ్యక్తి తనకి అతడు జ్యోతిష్ శాస్త్రం నేర్చుకున్నాడు. నేర్చుకున్న తర్వాత తనకు తెలిసిపోయింది 3 నెలల్లో మరణిస్తాడని తెలిసిపోయింది. జ్యోతిష్ శాస్త్రం తెలుసుకోవడం వల్ల తన గురించి క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. అప్పుడు ఆ 3 నెలల టైమే ఉంది, ఇంకా తెలిసిపోయింది మరణం దగ్గర పడిపోయింది అని చెప్పేసి. అప్పుడు ఏం చేశాడు, పరీక్షిత్ మహారాజు ఏ విధంగా అయితే ఓహో వారం రోజుల్లో ఆయన భాగవతం చెప్పించుకొని తరించాడని చెప్పేసి అతడు కూర్చొని శ్రద్ధగా భాగవతం చదవడం మొదలుపెట్టేశాడు. జ్ఞాని కాబట్టి చదివే శ్రద్ధగా చదవడమే కాదు, అతడు ఇంకా హాస్పిటల్ పాలైపోయాడు. ఇంక లాస్ట్కి వస్తే ఇంకా హాస్పిటల్ పాలైపోతారు కదా, రోగం వచ్చేసి. హాస్పిటల్లో కూడా ఒక పక్క ఇంజక్షన్లు పొడుస్తున్నారు, ట్యూబులు పెడుతున్నారు, ఎన్ని పెడుతున్నా కూడా స్పృహ ఉన్నంతసేపు భాగవతం చదువుతూనే ఉన్నాడు. ఆ వాసుదేవ నామాన్ని వదిలిపెట్టలేదు. అంటే తెలిసిపోయింది అతనికి, ఇంకా ఇంటికి పోయేది లేదు, హాస్పిటల్లోకి వచ్చిన వాడు ఇంటికి పోతాడని నమ్మకం ఏ కోసాన లేదు అతనికి. తెలిసిపోయింది మరణం వచ్చేసింది, ఇంక మరణిస్తాను తెలుసుకున్నాడు. కాబట్టి అంత కట్టుదిట్టంగా ఆలోచన చేసి ఆ భాగవతాన్ని చదువుతూ ఆ వాసుదేవ నామాన్ని వదిలిపెట్టకుండా స్మరించాడు. అలాంటి వాళ్ళని మాత్రమే భగవంతుడు ఇప్పుడు చెప్పాడే, మద్భావం, నా భావాన్ని నా రూపాన్నే పొందుతారు వాళ్ళు, వాళ్ళ మోక్షం పొందుతారు, ఇక మళ్ళీ పుట్టరు. అలాంటి స్థితికి ఆ జ్ఞానులు వెళ్తారు. అది తెలుసుకోక ఊరికే జాతకం చేసుకున్నప్పుడు నా ముందు నుంచే ఉండాలి అది, ఆ శ్రద్ధ. ముందు నుంచే పూజలు చేయడమో లేదా నామస్మరణ చేయడమో గుళ్ళకు వెళ్ళడం ఏదో ఒక ఆధ్యాత్మికంగా ఉండాలి. ఉన్నప్పుడే అది సాధ్యం అవుతుంది. కొంతమంది మేము మోక్షం పొందాలని చెప్పేసి కాశీలో మరణిస్తే మోక్షం వస్తుంది చెప్పి అక్కడికి పోతారు. అక్కడికి పోయి తీరా ఏమవుతుంది, వాళ్ళకి ఆ పుణ్యం ఉండద్దు. అక్కడికి పోయినా కూడా ప్రపంచ విషయాలను మునిగి తేలే వాళ్ళకు ఏమవుతుంది, భగవంతుడు ఏం చేస్తాడు, ఆ సమయానికి ఆ మరణం వచ్చే సమయానికి వాళ్ళు అక్కడి నుంచి వేరే దగ్గరికి ఏర్పాటు చేస్తాడు. వాళ్ళకి అప్పుడే ఏదో ఫంక్షన్లు వచ్చో లేదా ఏదో ఒక అర్జెంట్ పని వచ్చి వేరే ఊరి పిల్లలకి ఏర్పాటు చేస్తారు. అప్పుడు వాళ్ళు అక్కడి పోయి మరణిస్తారు. అప్పుడు ఏమైపోయింది, సాధన లేదు. ప్రపంచ విషయాల మీద ఎంతసేపు నిమగ్నం అవుతామో అంతవరకు మనకు మరణ సమయంలో భగవంతుడు గుర్తురావడానికి అవకాశం లేదు. అదే ఇక్కడ చెప్తున్నాడు పరమాత్మ, నీవు గాని మరణ సమయంలో, అంటే మరణ సమయంలో గుర్తుపెట్టుకోండి ముందు నుంచి ప్రాక్టీస్ చేస్తే కదా. ఇప్పుడు క్రికెట్ ఆడాలంటే వాడు ముందు నుంచి క్రికెట్ రోజు ఆ ప్రాక్టీస్ చేస్తేనే ఆ క్రికెట్ స్టేడియం మీద బాగా ఆడతాడు. లేకపోతే ఎట్లా ఆడతాడు, ఎట్లా వస్తుంది, దేశాన్ని ఎట్లా గెలిపిస్తాడు వాడు? ఒక పరీక్ష పిల్లవాడు పాస్ కావాలి, సంవత్సరం అంతా చదివితే పాస్ అవుతాడు, ఎగ్జామ్స్ లో పాస్ అవుతాడు. మన లౌకికమైన విషయాలు అన్ని తీసుకున్నా కూడా అన్నిటికీ ముందు నుంచే ప్రిపేర్ చేస్తారు కదా. ఎందుకు వాళ్ళు స్లిప్ టెస్ట్లు, యూనిట్ టెస్ట్లు, హాఫ్ ఇయర్లీ, క్వార్టర్లీ ఇన్ని ఎగ్జామ్స్ పెట్టి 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 లాస్ట్కి ఫైనల్ ఎగ్జామ్ పెడతారు, దాంట్లో పాస్ కావాలి. ఇన్ని పాస్ అయినా మళ్ళీ ఉద్యోగానికి పోతే ఇంకెన్ని పాస్ కావాలా, ఇంటర్వ్యూలు పాస్ కావాలా, వాళ్ళు పెట్టే అన్ని టెస్టులు పాస్ కావాలా.
ఆ ఎబిలిటీ రావాలా, అప్పుడు ఉద్యోగం ఫలితం. మనం మామూలు లౌకికంగా ఉండే విషయంలోనే ఇంత సాధన ఉంది. ఏది ఒక కలెక్టర్ కావాలంటేనో, ఏదో ఒక ఉద్యోగం సంపాదించాలంటేనో, ఏదో ఒక పదవి పొందాలన్నా కూడా రెండు వాళ్ళు ఎప్పుడో 10th class 7th class నుంచే ఆ లీడర్షిప్ మెయింటెనెన్స్ చేస్తారు. 10 మందిని కూడుకోవడం, అందరితో తిరగడం అంతా అప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తారు. ఓకే, కింద నుంచి వస్తారు పైకి, ఎంత కష్టపడతారు వాళ్ళ లక్ష్యం చేరుకోవడం కోసం ఎన్ని కష్టాలు పడుతున్నారు. అటువంటిది ఆధ్యాత్మికంగా ఉండి పరమాత్మే పొందాలంటే ఇంకెంత సాధన చేయాలి. మన లౌకికంగా ఉండి ఈ చిన్న చిన్నవి సాధించడానికే మనకి ఇన్ని పరీక్షలు, ఇంత సాధన ఉన్నప్పుడు పరమాత్మనే చేరుకోవాలా, పరమాత్మ భావాన్ని పొందాలన్నప్పుడు అది ఎలా సాధ్యమవుతుంది? అందులో మరణ సమయంలో గుర్తు రావంటే ఎలా గుర్తు వస్తుంది? ఎలా అంటే మనం పరీక్ష హాలుకు పోయి పరీక్ష చదివిన గుర్తు లేకపోతే ఎంత టెన్షన్ పడతాం. ఆ సమయానికి అన్ని గుర్తు రావద్దు, మనం ఎన్నో చదవచ్చు, ఆ సమయానికి గుర్తు రావద్దు. మనం రోజు పూజలు చేయొచ్చు, పై పైన చదివేసి రేపు ఎగ్జామ్ అంటే చదువుకోవచ్చు అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళే మన చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా అందరినీ మనం చాలా మంది చూడండి, మరణించే సమయానికి కదా అప్పుడు అనుకుందాంలే కృష్ణారామ, ముసలితనం వచ్చిందా, రిటైర్ అయిన తర్వాత అనుకుందాంలే భగవన్ నామం అనుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. టీవీలు చూస్తూ, సీరియల్స్ చూస్తూ వాటికే టైం కేటాయించే వాళ్ళు ఎక్కువ ఉంటారు. దానివల్ల ఏమైపోతుంది? ఎక్కడ సాధన ఎక్కడుంది? మనం అంతకాలంలో చేయకపోతే ఎలా ఉంటుందని పరిస్థితి ముందు ముందు శ్లోకాలు చెప్తారు పరమాత్మ. ఎవరెవరు ఏ ఏ లోకాలకు పోతారో, ఎన్నెన్ని ఇబ్బందులు పడతారో ఇక్కడ మనకి చెప్తుంది మాత్రం సాధనా ప్రక్రియలో ఉన్న వాళ్ళకి చెప్తున్నారు. నిత్య నైమిత్తిక కర్మలు చేస్తూ నిత్యం నిష్కామ కర్మతో ఉండేవాళ్ళు, సంగం లేని వాళ్ళు, ఫలితం ఆశించని వాళ్ళు, ఈశ్వరార్పణ బుద్ధితో ఉండే వాళ్ళ యొక్క స్థితి ఇక్కడ చెప్తున్నారు. వాళ్ళు నిష్కామ భక్తి గల వాళ్ళు, జ్ఞానం వచ్చి నిష్కామ భక్తితో ఉన్నవాళ్ళు, అటువంటి వాళ్ళ గురించి ఇక్కడ చెప్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా భగవంతుడే గుర్తొస్తాడు, ఇంకెవ్వరు గుర్తురారు. ఎందువల్ల వాళ్ళ సాధన అంతా అదే కదా. వాళ్ళు మొదలు పెట్టినప్పటి నుంచి భగవన్ నామాన్ని వదలరు. ఎందుకంటే భగవన్నామాన్ని వదలడంటే భగవన్నామం యొక్క విశిష్టత తెలుసుకొని చేస్తారు, అది గొప్పతనం. ఊరికే నామం జపం చేయండి, ఇన్ని మాలలు తిప్పేశామంటే కాదు, ఆ పదానికి అర్థం తెలుసుకొని, ఆ పదంలో ఉన్న అంతరార్థం తెలుసుకొని, ఆ భగవత్ తత్వాన్ని తెలుసుకొని వెళ్ళడం. కృష్ణనామం, కృష్ణాన్ని తెలుసుకుంటారు అంతే. కృష్ణుడు అంటే ఆకర్షించేవాడు. దేన్ని ఆకర్షిస్తున్నాడు? నువ్వు ప్రపంచాన్ని ఆకర్షించబడుతున్నావా, పరమాత్మను ఆకర్షిస్తావా? ఆయన దగ్గరికి పోతావా? ఆయన పిల్లలను వినడానికి వెళ్తావా? ఆయన మా వేణుగానంలో మాధుర్యంలో మునుగుతావా? ప్రపంచ విషయాల్లో మునుగుతావా? ఊరికే కృష్ణ విగ్రహాన్ని పూజ చేసి గమనైపోతావా? ఇక్కడ చెప్తుంది కృష్ణ తత్వం అంతా చెప్తున్నాడు ఆయన. తానేందో చెప్తున్నాడు ఇక్కడ. కృష్ణ రూపాన్ని కాదు, విశ్వమంతా వ్యాపించింది నా తత్వం తెలుసుకోమని చెప్తూనే ఉన్నాడు.
కాబట్టి రూపాన్ని దాటి నిష్కామ భక్తితో పట్టుకోవాలి. ఆ కృష్ణుని పట్టుకొని మాకు ఆ కోరికలు తెచ్చి ఈ కోరికలు తెచ్చి తిరగడం కాదు. నిష్కామ భక్తి పోతున్నప్పుడే ఈ జ్ఞానం వస్తుంది. ఈ జ్ఞానం వచ్చిన వాడికే మరణ సమయంలో భగవంతుడు గుర్తొస్తాడు. మామూలు వాళ్ళకి గుర్తు రావడం చాలా కష్టం. వాళ్ళు చూడండి, కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టుగా కూడా వెళ్ళిపోతారు. అంత గొప్పవాళ్ళు వాళ్ళు. ఆ స్థితికి వెళ్ళిపోయిన వాళ్ళంతా అట్లా వెళ్ళిపోతారు. వాళ్ళకి ఎవరికి భగవత్ చింతనలోనే గడుపుతూ మరణిస్తారు. వాళ్ళు మరణించడం మనం కనుక్కోవచ్చు, ముఖంలో చిరునవ్వు అలాగే ఉంటుంది. భగవత్ తత్వంతో మరణించిన వాళ్ళ ముఖం చూస్తే వాళ్ళు చిరునవ్వుతూ వెళ్ళిపోయి ఉంటారు. అంటే అనాయాసైన మరణం, వాళ్ళు ఏమీ ఆయాసపడరు. మామూలు వ్యక్తులు పడేంత ఆయాసం వాళ్ళలో ఉండదు. వాళ్ళు ఎంతో ప్రశాంతంగా వెళ్ళిపోయి ఉంటారు ఆ దేహం వదిలేటప్పుడు. కానీ మిగతా వాళ్ళు అనుభవించిన తీసుకొని తీసుకొని నెలల తరబడి హాస్పిటల్స్ లో ఉండి అవస్థపడిపోతుంటారు. అదే సాధనా ప్రక్రియలో ఉన్న వాళ్ళకు మాత్రం అటువంటి స్థితి ఉండదు, వాళ్ళు గొప్ప స్థితికి వెళ్తారు. కాబట్టి ఇక్కడ మనకి పరమాత్మ చెప్తున్నాడు, అంత్యకాలంలో మరణించే సమయంలో మనకు భగవంతుడే గుర్తు రావాలంటే ముందు నుంచి సాధన చేయాలి. సాధన చేసినప్పుడే అది సాధ్యం అవుతుందనే విషయాన్ని మనకి ఈ శ్లోకం ద్వారా చెప్తున్నారు. ఆ సాధించడానికి ఎలా చేయాలో మనకు ముందంతా చెప్పేశారు. నిష్కామ భక్తి అంటే ఏందో చెప్పాడు, జ్ఞానం అంటే ఏందో చెప్పాడు, ఆర్తో జిజ్ఞాసో అర్ధార్థి జ్ఞాని, ఆ మూడింటిలో కూడా జ్ఞాన భక్తుడు గొప్పవాడు. జ్ఞాన భక్తుడు ఎలా ఉండాలంటే పరమాత్మ అంటే తత్వం తెలుసుకొని ఉండాలి. తెలుసుకున్నవాడే మన ఇప్పుడు అది కూడా మనం చెప్పేసుకున్నాం. జపో జల్ప శిల్పం, నా వాక్కులు, నా నోట్లోంచి మాట వస్తుందంటే నాలోనే పరాశక్తి. పరాపశ్యంతి మధ్యమా వైఖరి రూపా, ఆ స్థితిలో అమ్మవారు మనలోనే కూర్చొని మాట్లాడిస్తోంది. మన వాక్కుకు ఆమె కారణం, మన మనస్సుకు ఆమె కారణం, మన ఇంద్రియాలకు కారణం ఆ తల్లి అనే భావన. అలాంటి భావన అనునిత్యం ఉండాలి. అలా ఉంటే మనం తాగుతున్న నీటిలో, ప్రహ్లాదుడు చెప్పినట్టు తాగే నీటిలో, తినే ఆహారంలో అంతటా పరమాత్మ ఉన్నాడు అనే భావనతో ఎవడైతే అనుభవిస్తాడో అది జ్ఞానం రావడం అంటే. అలాంటి జ్ఞానం అనుభవంలోకి రావడం మనకు ముందు అధ్యాయం చెప్పేశారు, జ్ఞాన విజ్ఞాన యోగం. ఆ జ్ఞానం అనుభవంలోకి వచ్చేయాలి. వచ్చినప్పుడే అప్పుడే అటువంటి వాడు సాధకుడు అవుతాడు. అటువంటి వాడు మంత్రం పట్టుకున్నా, దేన్ని పట్టుకున్నా, ఏ పూజ చేసినా పరమాత్మతో లీనమై చేస్తాడు. ఇప్పుడు ఆది శంకరాచార్యుడు మనలాగే అభిషేకాలు చేశాడు శివలింగానికి. చేస్తే కైలాసానికి వెళ్ళిపోయాయి ఆ నీళ్లు, ఆ పాలు, ఆ తేనె, ఆ నెయ్యి అన్ని. అదే మనలాంటి వాడని చేస్తే పోతాయా అంటే ఆయన అంత లీనమై తాదాత్మ్యం చెంది పరమాత్మ చూస్తూ చేశాడు. ఆ లింగంలో ఉన్నది పరమాత్మే ఉన్నాడు అనే భయంతో చేశాడు. ఇప్పుడు మనం పోయి చేసేస్తాం, భయం ముందు విగ్రహ ఆ శివలింగాన్ని తాకాలా, తాకి మనం పోయాలనే లక్ష్యం మనకు ఉంటుంది తప్ప ఆ శివలింగంలో నిజంగా శివుడు పార్వతులు కూర్చో ఉన్నారు, అర్ధనారీశ్వరత్వంతో కూర్చో ఉన్నారనే భయం ఉంటే ఎంత శ్రద్ధాభక్తితో పోస్తాం. గబక్కనంటే పోసేస్తామా? అయ్యో పరమాత్ముడు కూర్చో ఉన్నాడు, మెల్లగా పోయి మెల్లగా పోస్తాం, సన్నగా ధారగా పడ్డట్టుగా పోస్తాం, భక్తితో పోస్తాం.
ఏదో చేశామంటే చేశామన్నట్టు కాకుండా శ్రద్ధాభక్తితో చేస్తాం. అలాగే ఇంట్లో పూజలు చేసేటప్పుడు శ్రద్ధాభక్తితో చేస్తాం. అక్కడ అయ్యో నా యొక్క నేను పెట్టుకునే దేవతార్చన పీఠంలో అమ్మవారు వచ్చి కూర్చో ఉన్నది, అమ్మవారికి మెల్లగా గంధం పూస్తాం, అమ్మవారికి మెల్లగా కుంకుమ పెడదాం, అమ్మవారికి మెల్లగా గంధం పూసి మళ్ళీ పువ్వు పెడదాం, కుంకుమ వేస్తాం, అమ్మవారి పాదాలు కందిపోకుండా పాదాల మీద కుంకుమ వేద్దాం అనే ఆలోచన వచ్చేస్తుంది. అప్పుడు అది తాదాత్మ్యం చెంది పూజ అవుతుంది. అలా పూజలు చేసుకుంటూ చేసుకున్న వాళ్ళకి, అనుక్షణం అదే ధ్యాసలో ఉన్న వాళ్ళకి చివరి సమయంలో ఖచ్చితంగా భగవంతుడే గుర్తుకొస్తాడు. ఆ నామమే గుర్తొస్తుంది, ఆ నామమే తరిస్తుంది, తరింపజేస్తుంది, అదే జీవన ముక్తిని కలిగిస్తుంది. అంతకాలంలో అది మనకు గుర్తు వచ్చి మనం ఆ భగవత్ స్వరూపాన్ని చేరుకుంటాం అనే విషయాన్ని పరమాత్మ ఇక్కడ సాధనా పరులు యోగ ప్రకారంగా అయితే భక్తి మార్గంలోనో, జ్ఞాన మార్గంలోనో, కర్మ మార్గంలో, ఏ మార్గంలో అయినా సరే అనన్యమైన భక్త భగవంతుణ్ణి ఆశ్రయించిన వాడికి మాత్రం ఇది సాధ్యమవుతుంది. అటువంటి వాళ్ళు బతికి ఉండంగానే జీవన్ముక్తులు కావచ్చు, లేదా అంతకాలంలో కూడా శరీరం వదిలిపెట్టినప్పుడు కూడా వాళ్ళు ఆ భగవన్నామాన్ని వదిలిపెట్టరు, ఆయన్ని వదిలిపెట్టరు. అటువంటి వాళ్ళు భగవంతుణ్ణి చేరుకుంటారనే విషయాన్ని పరమాత్మ మనకింత స్పష్టంగా ఈ యొక్క 5వ శ్లోకంలో మనకు చెప్పేశారు. ఈ రోజు మనం శ్రీమద్ భగవద్గీతలో 8వ అధ్యాయమైనటువంటి అక్షర పరబ్రహ్మ యోగంలో 4, 5 శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుందాం. ఓం తత్సత్ పరబ్రహ్మార్పణమస్తు.